దేవుని యొక్క ప్రశస్తమైనటువంటి నామమున మీ అందరికీ వందనాలండి, శుభాలు. ప్రార్థన చేసుకుందాం. జీవం గల దేవ, ఘనమైన తండ్రి, నీకు స్తోత్రాలు. మా అందరితో మీరు మాట్లాడండి. మా అందరికి వినగల చెవులు, గ్రహించగల హృదయాన్ని ఇచ్చి నడిపించమని ఏసునామం అడుగుచున్నాను తండ్రి. Amen, amen, amen. యేసు ప్రభుల వారు తనను తాను ప్రత్యక్షపరచుకొనుట. యోహాను సువార్త ఇరవై ఒక అధ్యాయంలో చూస్తే యేసు ప్రభుల వారు శిష్యులకు మూడోసారి తను ప్రత్యక్షపరచుకుంటున్నారు. ఒకటో అధ్యాయం. అటు తర్వాత యేసు తిబేరియా సముద్ర తీరంన శిష్యులకు మరలా తన్ను ప్రత్యక్షపరచుకొనెను. ఆయన తనకు ప్రత్యక్షపరచుకున్న విధమైన ఏమనగా, చూడండి, ప్రభుల వారిక్కడ శిష్యులకు తనను తాను ప్రత్యక్షపరచుకుంటున్నారు. ప్రభు చాలాసార్లు ఆయన ప్రత్యక్షత చూపించాలనుకుంటున్నాడు మనతో, మన మన జీవితంలో కూడా. కానీ మనం ఆయనను గుర్తెరగలేనటువంటి స్థితిలో పడిపోతున్నాం. ఆయన ఏమై ఉన్నాడు అన్నటువంటి విషయాన్ని మనం మర్చిపోతున్నాము. కానీ ఆయన ఏమై ఉన్నాడు అన్నటువంటి విషయాన్ని తన శిష్యులకు ప్రత్యక్షపరచుకుంటున్నాడు. వీళ్ళు సీమోను, పేతురు, దిదిమ అనబడిన తోమయు, గలిలయ ఖాన్ గలిలయను కానా అని ఊరి వాడగు నతానేలు, జెబెదయి కుమారుడు, ఆయన శిష్యులు మరి ఇద్దరు కూడిరి. సీమోను పేతురు ఏమంటుంటే తెలుసా, నేను చేపలు పట్ట వెళ్తున్నానన్నారు. నేను చేపలు పట్ట వెళ్తున్నారని అని చెప్పినప్పుడు వెంటనే వీళ్ళు కూడా మేము వస్తామని చెప్పినారు. వాళ్ళు మూడు వచనాన్ని చూస్తే వాళ్ళంట దోణి ఎక్కిరి కానీ వాళ్ళకు రాత్రంతా ఏం దొరకలే. సూర్యోదయం ఒకచుండగా యేసు దరిన నిలిచి నిలిచెను. అయితే ఆయన యేసు అని గుర్తుపట్టలే శిష్యులు. మూడున్నర సంవత్సరాలు ప్రభుతో ఉండి కూడా గుర్తుపట్టలేదు. మనం గుర్తుపట్టగలుగుతామా? చూడండి, గుర్తుపట్టలేని స్థితిలో ఉంటే మన పరిస్థితి ఏంది? వీళ్ళు నా శిష్యులు కష్టపడుతున్నారు, వాళ్ళు ఒక్క చేప దొరకలేదని యేసు ప్రభుల వారు తనంతట తానే అక్కడికి వెళ్ళారు. వెళ్ళి మరి గుర్తుపట్టలేదంట. అడుగుతున్నారు, పిల్లలారా మీ దగ్గర ఏమైనా ఉందా అని అన్నప్పుడు వాళ్ళు ఏం లేదని చెప్పినప్పుడు యేసుప్రభు అంటున్నారు, దోణి కుడి పక్కన వల వేయండి, అప్పుడు మీకు దొరుకుతాయి అని చెప్పారు. వాళ్ళంట దోణి కుడి పక్కన వేసినప్పుడు అంట వేయగా చేపలు విస్తారంగా పడినందున వల లాగలేకపోయినారు. ఎప్పుడైతే యేసుప్రభు మాట చెప్పున మాట ప్రకారం చేసిన వెంటనే అందాక చేపలు దొరకలే, రాత్రంతా ప్రయాసపడ్డారు. కానీ ఇక్కడ యేసుప్రభు మాట చొప్పున చేయగానే ఇక్కడ విస్తారమైన చేపలు పడ్డాయి. ఏడో వచనాన్ని చూస్తే, కాబట్టి కాబట్టి యేసు ప్రేమించిన శిష్యుడు ఆయన ప్రభు సుమి అని పేతురుతో చెప్పాను. ఆయన ప్రభు అని సీ సీమోను పేతురు విని వస్త్రహీనుడైనందున పై బట్ట వేసుకొని సముద్రాల సముద్రంలో దూకెను. చూడండి, యేసు ప్రభు ప్రేమించిన శిష్యుడు గుర్తుపట్టేశాడు. యేసుప్రభువే కదా అద్భుతాలు చేస్తాడు. ఈ రాత్రంతా చేసిన చేపలు లేవు. యేసుప్రభు రాగానే, యేసుప్రభు మాట్లాడగానే, యేసుప్రభు చెప్పగానే చేపలు పట్టి చేపలు దొరికినాయని ఆయన గుర్తుపట్టేశాడు.
గుర్తుపట్టిన తర్వాత వాళ్ళు ఏం చేస్తున్నారంటే, మరి పేతురు యోహాను పేతురు సీమోను పేతురు దోణి ఎక్కి వల లాగ లాగిరి. అది నూట ఏబది మూడు గొప్ప చేపలతో నిండి ఉండెను. అప్పటిదాకా చేపలు లేవు, కానీ ఎప్పుడైతే యేసు ప్రభు చెప్పారో నూట ఏబది మూడు చేపలతో నిండినటువంటి ఆ చేపలను తీసుకొని వచ్చారంట. చేపలు విస్తారంగా పడ్డాయి, కానీ అక్కడనంట వల అయితే పిగ్లలేదంటండి. మనం దేవునితో మనం దేవుని యొక్క ప్రత్యక్షతలో మనం ఉండాలా, దేవుని యొక్క మాట చొప్పున జీవించాలా. దేవుడు ఇక్కడ మరి ఇక్కడ చూస్తే వాళ్ళు ఎప్పుడైతే మాట ప్రకారంగా చేశారో వాళ్ళ కూడా పిగ్లనంత విధముగా వాళ్ళు చేపలను లాక్కొని తీసుకొచ్చారంట. అయితే యేసు ప్రభు అంటున్నారు, రండి భోజనం చేద్దారు చేద్దు రండి అని పిలిచారు ప్రభుల వారు. అప్పుడు యేసు వచ్చి ఆ రొట్టెను తీసుకొని వారికి పంచిపెట్టాను, అలాగే చేపలు కూడా పంచిపెట్టాను. యేసు మృతులలో నుండి లేచిన లేచిన తర్వాత శిష్యులు ప్రత్యక్షమైనది ఇది మూడవసారి. అంటే యేసు ప్రభుల వారు రెండు సార్లు కూడా తనను తాను ప్రత్యక్షపరచుకున్నారు. మూడోసారి కూడా ప్రత్యక్షపరచుకున్నా యేసు ప్రభుని గుర్తుపట్టలేకపోయినారు వీళ్ళు. యేసు ప్రభు అని కూడా గుర్తుపట్టలేరు. వారు భోజనం చేసిన తర్వాత సీమోను పేతురును చూసి, యోహాన్ కుమారుడైన సీమోనా, నీవు నాకంటే నీవు వీరికంటే నీవు నన్ను ఎక్కువగా ప్రేమించుచున్నావా అని అడిగిండు. యేసు ప్రభు అడుగుతున్నారు, నువ్వు అందరికంటే వీరందరికంటే ఎక్కువగా ప్రేమిస్తున్నావా అని అడిగారు. పేతురు ఎప్పుడు అంటాడు కదా, ప్రభువా అందరు విడిచిపెట్టినా నేను నిన్ను విడవను అని చెప్తూ ఉంటాడు. నీ సిల్వ మరణం దూరం కావాలని చెప్పినప్పుడు కూడా సాతానా నా వెనుకకు వెళ్ళన్నాడు ప్రభు. అంటే పేతురు అలా మాట్లాడతాడు కాబట్టి అడుగుతున్నాడు ఏమనంటే, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా అని అడిగినప్పుడు, అవును ప్రభు అని నిన్ను ప్రేమించుచున్నానని నువ్వు ఎరుగుదు అన్నాడు. యేసు నా గొర్రె పిల్లను మేపమన్నాడు. మరలా ఆయన సీమోను కుమారుడైన సీ ఆ యోహాన్ కుమారుడైన సీమోను నన్ను ప్రేమించుచున్నావా అని రెండోసారి అడిగినప్పుడు, అవును ప్రభా నేను ప్రేమించుచున్నా, నీవే ఎరుగుదు అని చెప్పిండు. ఆయన నా గొర్రెలను కాయమని చెప్పిండు. మూడోసారి ఆయన యోహాన్ కుమారుడైన సీమోనా నన్ను ప్రేమించుచున్నావా అని అతనిని అడిగినప్పుడు, నన్ను ప్రేమించుచున్నావా అని మూడోసారి తను అడిగినందుకు పేతురు వ్యసనపడి, ప్రభువా నీవు సమస్తం ఎరిగిన వాడవు, నీవు ప్రేమించుచున్నావని నీవు నీవే ఎరుగుదు అని ఆయనతో చెప్పాను. వ్యసనపడ్డాడు, బాధపడ్డాడు. మూడు సార్లు ప్రభు అడుగుతున్నాడేంది, నన్ను ప్రేమిస్తున్నావా ప్రేమిస్తున్నావా మూడు సార్లు అడిగాడు. పేతురు కూడా అన్నాడు కదా, మూడు సార్లు నేను ప్రభుని ఎరగను అని. అది చూస్తే ఆ యూదుల ఆచారం ప్రకారం మూడు సార్లు అడుగుతారంట. ఇక్కడ మరి పేతురు కూడా మూడు సార్లు బొంకాడు కదా, నేను ప్రభువుని ఎరగనని. యేసు ప్రభు కూడా మూడు సార్లు అడిగారు. యేసు నా గొర్రెలను మేపుము, నీవు యవనస్తుడైనప్పుడు నీ అంతటా నీవే నడుము కట్టుకుని నీకు ఇష్టమైన ఇష్టమైన చోటు నీకు ఇష్టమైన చోటికి వెళ్ళుచుంటివి. నీవు ముసలివాడైనప్పుడు నీ చేతులు నీవు చాపద వేరొకడు నీ నడుమును నీ కట్టి నీకు ఇష్ట ఇష్టం కాని చోటికి నేను మోసుకొని పోవనని నీతో నిశ్చయంగా చెప్పుచున్నాను అన్నాడు. హల్లెలూయా. చూడండి, యేసు ప్రభు తన మరణం గురించి మాట్లాడారు. మూడు సార్లు చెప్తున్నాడు, నా గొర్రెలను మేపుము, నా గొర్రెలను కాయము అని.
పేతురికి ఎంత మంచి ధన్యత దేవుడు ఇచ్చాడండి. ఆయన ఒక గొర్రెలను కాయడానికి, మరి ఆయన ఒక గొర్రెలను మేపడానికి ప్రభు తన కృపను సహాయం అందించాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రభు ఒక కృప చొప్పున మరి మూడు సార్లు ప్రభువుల వారు ప్రత్యక్షపరచుకున్నారు. మరి వీళ్ళు వెళ్ళి దరి చేపలు పట్టడానికి వెళ్ళిన ఒక చేప దొరకలు ఎప్పుడైతే యేసు ప్రభు చెప్పారో చేపలు పట్టారు. మరి ఇక్కడ చూడండి, పేతురుని అడుగుతున్నా నన్ను ప్రేమిస్తున్నావు. ఒకవేళ ప్రభు మనల్ని కూడా ఆ ప్రశ్న అడిగితే మనం ఏం సమాధానం చెప్పగలుగుతాం? శిష్యులే ఆయనను గుర్తుపట్టలే, నువ్వు గుర్తుపట్టగలుగుతావా ఆయన రాకడలో? మరి ఆయనను ప్రేమించేటటువంటి మనసు నీకు ఉందా? ప్రేమిస్తున్నట్టు నటిస్తున్నావా? అన్ అందరికీ తెలియాలన్నటువంటి ఆ నటనతో కూడిన ప్రేమ ఉందా? ఆలోచన చేద్దాం. మరి ఎలా ప్రభుని ప్రేమిస్తున్నావు? ప్రభు కూడా ఈ ప్రశ్న నేను నన్ను అడిగితే మన పరిస్థితి ఏంది? ప్రేమిస్తున్నావా ప్రేమిస్తున్నావా అని అడిగినప్పుడు పేతురు అందుకే వ్యసనపడ్డాడు, బాధపడ్డాడు. నీవే ఎరుగుదువు ప్రభువా అన్నాడు. మరి మనం ఆయనను ప్రేమిస్తూ, మరి ఆయనను ప్రేమించే బిడ్డలు ఆయన ఆజ్ఞ గైకొంటారంటున్నాడు. మనము ఆయన చెప్పిన ప్రకారం మనం జీవిస్తూ ఆయనకు మహిమకరంగా జీవిద్దాం, ఘనకరంగా జీవిద్దాం. మరి ఆయనను ప్రేమిస్తూ ఆయన కొరకే జీవించి ఆయనకు మహిమ ఘనత తెచ్చి బిడ్డలుగా మనం ఉండాలని దేవుడి మాటలు దీవించును గాక.